హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. జగన్ పై మంత్రి సీరియస్, తీవ్ర షాక్ లో జగన్. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. 5 ఏళ్ల పాలనలో జగన్ రాష్ట్రంలో విధ్వంసం సృష్టించారని, ఆయన ఒక ఆర్థిక ఉగ్రవాది అని మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ఆరోపించారు. రాష్ట్ర సంపద పెంచకుండా విపరీతంగా అప్పులు చేశారని దుయ్యబట్టారు. బిల్లులను పెండింగ్లో పెట్టడంలో అనేక మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్నారని, సాగునీటి ప్రాజెక్టులను పూర్తిగా పక్కన పెట్టేశారని, పోలవరం పనులు నిలిపివేశారని, డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్కి జగన్ కారణమయ్యారని ఆయన ఆరోపించారు. చట్టసభలో అనుమతి లేకుండా 634 కోట్లు ఖర్చు చేసినట్లు కాగ్ చెప్పింది అని, అనుమతి లేని ఖర్చులు ఎవరి కోసం చేశారు, ఎందుకు చేశారు? వైసీపీ హయాంలో పరిశ్రమవేత్తలు పక్క రాష్ట్రాలకు పారిపోయారని, చంద్రబాబు వచ్చాక మళ్లీ అనేక మంది వస్తున్నారని, అమరావతి విధ్వంసం, విశాఖ భూదోపిడీ మీ అరాచకం కాదా అని ఆయన ప్రశ్నించారు. సంక్షేమం, అభివృద్ధి బ్యాలెన్స్ చేసుకుంటూ బడ్జెట్ ప్రవేశపెట్టాం. రాష్ట్రానికి పరిశ్రమవేత్తలు తెచ్చేందుకు మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారు. అమెరికా పర్యటనలో ఆయన 90 మంది పారిశ్రామికవేత్తలను కలిశారని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends.